ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు జరగబోయే వీడియో దేని గురించో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే చెప్తా వినండి. ఈరోజు వీడియో తటపర్తి వీరరాఘవరావు మాస్టర్ గారి పుట్టినరోజు సందర్భంగా అతడి పుత్రుడు అలాగే అతడి కోడలు ఆయన ఆ గురువు గారి పుట్టినరోజు సందర్భంగా అందులో పాల్గొన్నారు. దాని గురించి ఈరోజు జరగబోతున్న వీడియో. అలాగే మేడం తటపర్తి రాజలక్ష్మి గారు కూడా పాల్గొన్నారు. ఓం గురుభ్యో నమః. ఈ వీడియో చూడండి.
అదే ఆయన బెంగ. ఏం లేదు, ఎన్ని క్లాసులు చెప్పినా ఎంత డబ్బు ఇచ్చినా నాన్నంటే పిల్లలకు భయం, అంటే చదువు. అదే.
నేను చెప్తాను. లేదు, ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నాడు? అదే చెప్పేది, గుర్తుపెట్టుకోండి. పుట్టినరోజు ఎందుకు వద్దంటాను అంటే నేను వద్దన్నవాడినే. కారణం ఏంటి అంటే పుట్టినరోజు సంబరం చేసుకునేది కాదు. అది
చాలా చాలా పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను. Thanks అండి.
ఇచ్చిన మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. వేడుకగా ఒప్పుకోలేదు. కానీ మొట్టమొదటగా మనం ఆయనది, ఆయన సంబంధం లేదు. ఇది బర్త్డే మనదే, మనకు సంబంధించింది. ఎందుకంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు జన్మించిన తర్వాత మనం ధ్యానులుగా జన్మించాం. రెండోది శాకాహారులుగా జన్మనిచ్చాడు ఆయన, జన్మించాడు. తర్వాత రాఘవరావు గారు ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన అద్భుతంగా ఆయనని పట్టుకున్నా లేదా ఏంటి చావు దగ్గరికి అవుతున్నారు అన్నారు. మనకు తెలియటం కోసం ఎవరైనా ఒకటి ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీ గారు బర్త్డే ఆయన శారీరకంగా లేకపోయినా చేసుకుంటున్నాం. ఎప్పుడు కూడా అంతే, ఆయన రాఘవరావు లాగే ఆయన ఎప్పుడు చెప్పుకోరు కాదు, మనందరం కలిసి ఆయన బర్త్డే చేసుకున్నాం. ఈరోజు కూడా కేవలం బర్త్డే సంబరాలు మనకి జ్ఞానం పొందాం కాబట్టి, మన అనేక విషయాల్లో పుట్టాం కాబట్టి మనం ఆయన బర్త్డే చేసుకుంటున్నాము. ఆయన సంబరాలు చేసుకుని తీరవలసిందే ఆయన వద్దన్నా సరే.
వర్మ, గుర్తు చేసుకో, నీ బాధ్యత ఏంటో.
నేను గుర్తు చేసుకోను అయ్యా,
కనీసం మా బర్త్డే కైనా నీ బాధ్యత గుర్తు చేసుకో.
అది అది అందుకే సార్ అమ్మ రాజలక్ష్మి అమ్మగారు కూడా మరి ఇంకా జనంతో అక్కడ చేసుకున్నాం. మరి రాఘవరావు అందుకనే ఎక్కువ మంది జనంతోనే మా అమ్మ నాన్న అంటున్నారు. అంచేత మనం ఈ రోజున రాఘవరావు దగ్గర ఇంకా ఎన్నో ఎన్నో పొందాలని, ఎన్నో విషయాలు జ్ఞానాలు నేర్చుకోవాలని మరి ఈ బర్త్డే సందర్భంగా ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ thank you, thank you, thank you sir.
Kurnool Swapna madam.
గట్టిగా చెప్పు video
Hyderabad Sindhu.
అనుష్ఠ
Kurnool Swapna madam, Hyderabad Sindhu madam.
నేను గట్టిగా చెప్పు, రెండుసార్లు చదువు.
Raparthi Mallesham sir.
అమ్మాయ్యా
Miryalaguda Sravanthi madam.
దా దా పర్లేదు వచ్చే
Nizamabad Pradeep sir.
ఈ వర్షం.
ఎలాగైతే మనం ఫాలో అవుతున్నాం, అలాగే పత్రి సార్ గారు జ్యోతి కూడా అదే అని చెప్పి నేను అందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున thank you, thank you ప్రణామం తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.
అందరికీ నమస్కారం అండి. మన కర్తాల్ మహేశ్వర పిరమిడ్.
ఓకే మాస్టర్స్, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా పత్రిజీ గారి చైతన్య జ్యోతి నవంబర్ 11వ తారీఖు ఆయన జన్మదిన సందర్భం పురస్కరించుకొని అన్ని రాష్ట్రాలు తిరుగుతూ, ఈ రాష్ట్రం అంతా తిరుగుతూ, మరి మొత్తంగా చివరి రోజు ఈ రాష్ట్ర పర్యటన అంతా కూడా 21వ తారీఖు మళ్ళీ పత్రి ధ్యాన మహాయాగానికి అక్కడికి జ్యోతి వస్తుంది. సో అంటే అందరినీ పిలుచుకు ఈ యొక్క జ్యోతితో పిలిచి అందరూ వచ్చేలోపు మళ్ళీ జ్యోతి అక్కడికి వచ్చేస్తుంది. సో యాక్చువల్గా మరి చైతన్య జ్యోతి యొక్క వివరణ ఏంటంటే, 1990 సంవత్సరంలో 6, 8 మంది 10 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క pyramid, Kurnool pyramid spiritual society. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ స్థాపించారు బ్రహ్మర్షి పత్రిజీ గారు, కేవలం ఒక 10 మందితో. మరి అక్కడి నుంచి ఆయన ఎంతో కృషి చేశారు. అంటే అక్కడ 10 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క సొసైటీ మరి జిల్లాలు దాటింది, రాష్ట్రాలు దాటింది, దేశాలు దాటింది. ఈరోజు ప్రపంచంలో నలుమూలలా చాటి చెప్పగలిగింది ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ మూవ్మెంట్. ఒకే ఒక ఆయుధం ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, అదే వజ్రాయుధం. ప్రతి ఒక్కరిని మార్పు తెచ్చేది అదే అన్న విషయాన్ని పత్రిజీ గారు ఎప్పటి నుంచో నొక్కి చెబుతున్నారు. అదే విషయాన్నే వీరు కూడా గట్టిగా మనకు చెప్తున్నారు. సో ఇలాంటివి ఆయన చెప్పుకుంటూ లక్షల మంది ధ్యానులు, వేల కొలది పిరమిడ్లు ఈరోజు మనం చూస్తున్నాం. అంటే దాదాపుగా 30-35 సంవత్సరాలు ఆయన నిరవధికంగా కృషి చేశారు. రాత్రులు కూడా నేను చూశాను, బుక్స్ ఆయన కలెక్షన్ చేసేవారు, టైం దొరికితే పనిచేసేవారు. అంటే ఎక్కడ కూడా నిశ్చలత లేకుండా అద్భుతంగా పనిచేశారు. మరి ఆయన కృషి మనకు, ఆయన ప్రతి సంవత్సరం ధ్యాన మహాయజ్ఞం చేసేవారు అప్పటి నుంచి కూడా. మరి మనకి ఏం చేశారు, డిసెంబర్ 21వ తారీఖు మనకి ధ్యాన యజ్ఞాన్ని పత్రిజీ గారే స్టార్ట్ చేశారు, 11 రోజులు. మరి తర్వాత ఏమైందంటే అదే 21వ తారీఖు ప్రపంచ ధ్యాన దినోత్సవం అవతరించింది.
తుని మరి మీ అందరికీ తెలుసో లేదో, అది సార్కి తెలుసు. చూసినప్పుడు ఆ బ్రోకర్ ఏం చేశాడంటే రెండు సంబంధాలు చూపించాడు అక్కడ, ఈవిడిది ఒకటి ఇంకోటి ఒకటి. అయిపోయి నేను చూసాం, మా ఫాదరు నేను ఇంకా ఒకళ్ళు ఎవరో ఉంటే అందరూ కలిసి కారులో రిటర్న్ అవుతాం. ఆ బ్రోకర్ అడిగాడు, ఈ రెండిట్లో ఏది బాగుందండి? ఎందుకో నాకు ఈ రెండిట్లో ఈవిడ బాగుంది అని అనిపించింది, రెండిట్లో. అదే మా ఇంట్లో కూడా చెప్పాడు. అది చివరికి ఏమైపోయింది, ఆ బాగుంది బాగుంది అన్నది పెళ్ళి అయిపోయింది అంతే తప్ప ఆడంత తెలివిగా ప్రశ్న వేసేటాడు. మొత్తం మీద ఈవిడ బాగుంది అని నా చేత అనిపించారు. ఏమో నా చేత వీళ్ళు అనిపించారు వాళ్ళు అనిపించారు నాకు తెలియదు, కానీ లేకపోతే ప్రకృతి అనిపించిందో.
ఇప్పుడు అర్థమవుతుంది. ఎన్ని సంవత్సరాలు గడిచాక? ఓ 50 ఏళ్ళు దాటాక. ఇది కూడా ప్రకృతి ఏర్పాటేమో అనుకున్నాను నేను. ఇక్కడ ఇలా జరగవలసిన అవసరం ఉంది, మీరందరూ జ్ఞానులు అవ్వాల్సిన అవసరం ఉంది. మాలాగే మీరు కూడా ఈ జ్ఞానాన్ని ప్రపంచవ్యాప్తం చేయవలసిన అవసరం ఉంది. ఇవన్నీ ప్రీ ప్లాన్ అంటారు, అది అంతకన్నా ఏం లేదండి, రహస్యం. వచ్చేస్తుంది ఆవిడ, మనం భోజన టిఫిన్కి వదలకపోతే వచ్చేస్తుంది ఆవిడ. మీ కడుపులు దహించడం కాదు, ఆవిడ కడుపు దహిస్తుంది. అంచేత గుర్తుపెట్టుకోండి, ఆ గురువును మనం ఆశ్రయించాం. ఆయన బోధించిన ఈ శ్వాస మీద ధ్యాస మార్గాన్ని తీవ్రంగా మనం చేసినట్లయితే జఠరాగ్నిలోను ఈ కామాగ్ని చల్లార్చడానికి కావలసిన జ్ఞానాగ్ని ప్రజ్వరణ చేసుకుంటాం. కర్మలన్నీ దగ్గర. దీనికి ఎన్నో జన్మలు అక్కర్లేదండి. మీరు ఈ జన్మ తీవ్రంగా చెయ్యండి. ఎందుకు ప్రజ్వరిల్లదు? ఇంకెన్ని జన్మలు తీసుకుంటారు? ఉన్న జన్మను ఉపయోగించుకోండి. వంకలు పెట్టి ఈ కారణాలు చెప్పి ఆ కారణాలు చెప్పి చేస్తే మీరే ఇంకా కొన్ని జన్మలు తీసుకోవాలి, అంతకన్నా ఇంకేం లేదు. అది అంచేత ముందు మీ ఇద్దరి మధ్యలో ఉండే అనుమానాలు తొలగించుకుని చక్క పత్రిక చెప్పిన 4 ఏంటది? సాధన, స్వాధ్యాయం, సాంగత్యం, సేవ. పాల్గొని జ్ఞానాన్ని ప్రజ్వరణ చేసుకోండి. జ్ఞానాన్ని లోపలికి.
మోగిందా?